యూట్యూబ్లో మీరు వీడియోస్ చేస్తున్నట్లయితే మీరు తొందరగా వాచ్ టైం కంప్లీట్ చేసుకొని మానిటైజేషన్ ఎనబుల్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, యూట్యూబ్లో మనకు వ్యూస్ రావడం అలాగే వాచ్ టైం రావడం అంటే చాలా చాలా కష్టం. కానీ దీన్ని సింపుల్గా చేయడానికి యూట్యూబ్ మనకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే తీసుకొని వస్తూ ఉంది. యూట్యూబ్ ఒక అప్డేట్ తీసుకొని వస్తుందంటే కొన్నిసార్లు లాంగ్ కంటెంట్ చేసే వాళ్ళ కోసం తీసుకొని వస్తుంది, కొన్నిసార్లు షార్ట్ కంటెంట్ చేసే వాళ్ళ కోసం అయితే తీసుకొని రావడం జరుగుతుంది. కానీ ఈసారి మాత్రం ఇద్దరికి అనుగుణంగా ఉండేలా అయితే ఈ అప్డేట్ తీసుకొని రావడం జరిగింది. అలాగే కేవలం మొబైల్ యూజర్స్ కోసమే తీసుకొని వచ్చింది ఈ అప్డేట్. మీ అందరికీ తెలిసిందే, యూట్యూబ్లో వ్యూవర్స్ రెండు రకాలైతే ఉంటారు. ఒకటి వచ్చేసరికి లాంగ్ వీడియోస్ చూసేవాళ్ళు, ఇంకోటి వచ్చేసరికి షార్ట్ వీడియోస్ చూసేవాళ్ళు. అలాగే లాంగ్ వీడియోస్ చూసే వాళ్ళ మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వాళ్ళకు ఫస్ట్ థంబ్నెయిల్ నచ్చాలి, అందులో టైటిల్ నచ్చాలి, అందులో వీడియోలోకి వెళ్ళిన తర్వాత అందులో ఉన్న కంటెంట్ కూడా నచ్చాలి. అలా అయితేనే ఆ వీడియోని చూస్తాడు, లేకపోతే మాత్రం చూడడు. బట్ షార్ట్ వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఎలాంటి కంటెంట్ ఉన్నా కూడా వాళ్ళకు నచ్చినట్లయితే, అంటే మీరు ఎంగేజ్మెంట్ క్రియేట్ చేయగలిగారు అనుకోండి, ఆటోమేటిక్గా పూర్తిగా చూస్తారు. అలాగే మీకు లైక్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకోసమే షార్ట్ వీడియోస్ చూసే వాళ్ళైతే ఎక్కువ మంది అయితే ఉంటారు. అలాగే ఓపెన్ చేయగానే స్క్రోల్ చేసుకుంటూ మనకు వెళ్తూ ఉంటారు. అది దృష్టిలో పెట్టుకొని యూట్యూబ్ మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొని వచ్చింది. దాని పేరే లైవ్ స్ట్రీమ్. లైవ్ స్ట్రీమ్ అంటే మీకు అనిపించవచ్చు ఇది పాతదే కదా అని. కానీ ఈసారి కొత్తగా తీసుకొని వచ్చింది ఏంటి అంటే, మీరు ఒకవేళ లైవ్ వీడియోస్ చేస్తున్నట్లయితే అది డైరెక్ట్గా షార్ట్స్లో స్క్రోల్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు కదా, అందులో మనకు లైవ్ వీడియోస్ అనేది కనిపించడం జరుగుతుంది. అలాగే ఒకవేళ మన కంటెంట్ కనుక బాగున్నదే అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు ఆ లైవ్ని చూసే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే అక్కడి నుంచి మీకు ఒకవేళ వ్యూస్ వస్తాయి, అంటే లైవ్ నుంచి ఏదైతే మీకు వ్యూస్ వస్తాయో, అలాగే అక్కడి నుంచి ఏదైతే వాచ్ టైం వస్తుందో వాటికి మాత్రం ఖచ్చితంగా మీ వాచ్ టైంలో కౌంట్ అవ్వడం జరుగుతుంది ఫోర్ థౌజండ్ అవర్స్లో. ఎందుకనంటే నువ్వు లైవ్ వీడియో చేస్తున్నావు, అలాగే వ్యూవర్ కూడా వాళ్ళకు నచ్చి పూర్తిగా చూస్తున్నాడు. అలాగే ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తుంటే లైవ్ వీడియోస్ కనిపిస్తున్నాయి అన్న కదా, అందులో కనిపించిన తర్వాత వ్యూ ఆల్ లైవ్ వీడియోస్ అని కనిపిస్తుంది అక్కడ. ఒకవేళ అలా చూడాలనుకుంటే అలా చూడొచ్చు. ఇంకో పద్ధతి ఏంటి అంటే, మీరు ఏదైనా షార్ట్ చూస్తున్నారనుకోండి, అది మధ్యలో ఆపిర్రు అనుకోండి, పైన లైవ్ వీడియోస్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దాని మీద మనం క్లిక్ చేసినట్లయితే మనకు మొత్తం కూడా లైవ్ వీడియోసే కనిపించడం జరుగుతుంది. ఈ ఆడియన్స్కి షార్ట్స్ చూసే వాళ్ళకు ఆ కంటెంట్ నచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా ఎంత షేప్ ఉందనేది చూడరు, అలాగే ఎలా ఉందని చూడరు. కంటెంట్ బాగా ఉంటే ఆటోమేటిక్గా మీకు లైక్స్ రావడం జరుగుతుంది, అలాగే వాచ్ టైం కూడా రావడం జరుగుతుంది. కానీ మరి ఇక్కడికి రావాలి, నీ వీడియో వీళ్ళకి చూపించాలి అంటే నార్మల్గా నువ్వు లైవ్ స్ట్రీమ్ చేస్తే వస్తుందా అంటే రాదు.
కానీ ఇందులోకి రావడానికి యూట్యూబ్ కొత్త పద్ధతి కూడా పెట్టడం జరిగింది. అదేంటి అంటే నువ్వు యూట్యూబ్ ఓపెన్ చేస్తావు కదా, అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత కింద మనకు ప్లస్ ఐకాన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే అప్లోడ్ వీడియోస్ అని, షార్ట్స్ అని కింద మనకు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. అందులో లైవ్ మీదకి వెళ్ళు. పైన మీ ఛానల్ లోగో కనిపించి ఎడిట్ సింబల్ అయితే కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత కింద అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అని అయితే ఉంటుంది. అందులోకి వెళ్ళిన తర్వాత లాస్ట్ ఆప్షన్ ఓరియంటేషన్స్ అని అయితే ఉంటుంది. అందులోకి మనం వెళ్ళినాక వర్టికల్ అలాగే హారిజంటల్ రెండు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఓకేనా? ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వర్టికల్ అనే దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. హారిజంటల్ అంటే మళ్ళీ అడ్డంగా అయితే వస్తుంది, ఆ లైవ్ అనేది పబ్లిక్ కనిపించదు షార్ట్స్ రూపంలో. కానీ వర్టికల్ మీద మీరు క్లిక్ చేసి మీరు లైవ్ స్ట్రీమ్ చాలు చేసారనుకోండి, ఆటోమేటిక్గా నీ సబ్స్క్రైబర్స్కు నోటిఫికేషన్ వెళ్తుంది, నీ లాంగ్ వీడియోస్ చూసే వాళ్ళకు నోటిఫికేషన్ వెళ్తుంది, నీ షార్ట్స్ చూసే వాళ్ళకు నోటిఫికేషన్ వెళ్తుంది. అలాగే షార్ట్స్ చూసుకుంటూ స్క్రోల్ చేసే వాళ్ళకు కూడా నీ వీడియో కనిపించడం జరుగుతుంది. దీని ద్వారా మీ వ్యూస్ పెరుగుతాయి, మీ లైవ్ స్ట్రీమ్ నుంచి వచ్చిన వాచ్ టైం పెరుగుతుంది, అలాగే మీ ఛానల్ తొందరగా మానిటైజేషన్ అయితే ఎనబుల్ అయ్యే విధంగా అయితే ఉంటుంది. అలాగే లైవ్ స్ట్రీమ్ నుంచి మీకు ఎంత వాచ్ టైం వచ్చినా కూడా కౌంట్ అవుతుంది. చాలామంది లైవ్ స్ట్రీమ్ నుంచి వచ్చిన వాచ్ టైం కౌంట్ కాదేమో అనుకుంటారు, కానీ లైవ్ స్ట్రీమ్ నుంచి మీకు ఒకవేళ వాచ్ టైం వస్తే ఖచ్చితంగా కౌంట్ అవుతుంది. కానీ ఒకవేళ లైవ్ స్ట్రీమ్ చేసిన తర్వాత వీడియోని కనుక డిలీట్ చేస్తే అది మాత్రం కౌంట్ అవ్వదు. డిలీట్ చేయకుండా అన్లిస్టెడ్లో పెట్టకుండా పబ్లిక్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ వాచ్ టైం కూడా లైవ్ నుంచి వచ్చింది కౌంట్ అవ్వడం జరుగుతుంది. మీరు కూడా ఒకవేళ చేయగలిగితే మీరు కూడా చేస్తారు కదా, తొందరగా వాచ్ టైం పెంచుకోవచ్చు కదా అని మీకు అప్డేట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్ రిలేటెడ్ మీకు ఏ ప్రశ్న ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చినట్లయితే ఒక లవ్ సింబల్ని కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.